ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం తాటిచెర్ల గ్రామానికి చెందిన పల్లాల భాస్కర్రావు, మహాలక్ష్మి దంపతులకు జెన్నిఫర్, స్టీఫెన్ తేజ అనే ఇద్దరు సంతానం. ఒంగోలులో జూనియర్ లైన్మెన్ గా విధులు నిర్వర్తిస్తున్న భాస్కర్రావు పేదరికం కారణంగా పిల్లలిద్దరినీ తాడిచెర్ల బాలయేసు హైస్కూల్లోనే చదివిస్తున్నాడు. అయితే ఇటీవల పదో తరగతి పరీక్షలు రాసిన జెన్నిఫర్ ఉత్తమ ప్రతిభ కనబర్చి మండల స్థాయిలోనే టాపర్గా నిలిచింది. ఇంటర్మీడియట్ లో చేరేందుకు ఉత్సాహంగా పలు కాలేజీలను ఆరా తీసింది. కొత్తగా కాలేజీ జీవితంలోకి అడుగు పెట్టేందుకు ఎన్నో కలలు కంది. కాలేజీలో చేరేందుకు అన్ని ఏర్పాట్లు చేసుకుంది కూడా. కానీ ఈ నెల పదకొండవ తేదీన ఉన్నట్టుండి నిరసించిపోయింది. కళ్ళు పచ్చబడ్డాయి, పొట్ట ఉబ్బిపోయింది, వాంతులు విరోచనాలయ్యాయి. దీంతో కంగారు పడిపోయిన తల్లిదండ్రులు ఒంగోలులోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించారు. అయితే అన్ని రకాల వైద్య పరీక్షలు చేసిన డాక్టర్లు గుండెలు పగిలే వార్త చెప్పారు. భయంకరమైన కామెర్ల వ్యాధి సోకింది, లివర్ సిరోసిస్ వ్యాధి ముదిరిపోయింది. తక్షణమే హైదరాబాద్ ఏషియన్ గ్యాస్ట్రోఎంట్రాలజీ ఆసుపత్రికి తీసుకెళ్లాలని సూచించారు. హుటాహుటిన హైదరాబాద్ తీసుకొచ్చిన కుటుంబ సభ్యులు మళ్లీ అన్ని వైద్య పరీక్షలు, స్కానింగ్లు తీపించారు. ఈ పరీక్షల్లో లివర్ పూర్తిగా డ్యామేజ్ అయింది. వన్ పర్సెంట్ కూడా పనికి రాదు, కంప్లీట్ గా లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలని చెప్పారు. కాలేయ మార్పిడి చేయాలంటే దాదాపు ఇరవై ఐదు లక్షలకు పైగా ఖర్చొస్తుందని అన్నారు. ఇప్పటికే పలుమార్లు రక్త మార్పిడి చేశారు. వీలైనంత త్వరగా కాలేయం మార్చకపోతే ప్రాణాలకే ప్రమాదమని చెప్పారు డాక్టర్లు. అయితే రెక్కాడితే కాని డొక్కాడని భాస్కర్రావు అందిన కడల్లా అప్పు చేశాడు. ఉన్న ఆస్తిని అమ్మాడు. అయినా డబ్బులు సరిపడక దాతల వైపు చూస్తున్నాడు. ఎవరైనా సాయం చేసి నా బిడ్డను కాపాడండి అంటూ వేడుకుంటున్నాడు. ఎవరికి తోచిన సాయం వారు చేస్తేనే ఈ బ్రైట్ స్టూడెంట్ బతుకుతుంది. ఈ పాప కోసం ఈ న్యూస్ ను మీకు తెలిసిన వారికి షేర్ చేయండి.
డాక్టర్లు ముప్పై ముప్పై లక్షలు అడిగారు. దయచేసి అందరు సాయం చేసి నా బిడ్డకు ఆరోగ్యం తెచ్చేయండి. దయచేసి నా బిడ్డను కాపాడండి.